ఏవండి, ఫంక్షన్ టైం అవుతుంది, వచ్చేస్తున్నారా?
ఆఫీసులో ఇంకా టైం పట్టేలా ఉంది, రావడానికి వీలయ్యేలా లేదు.
ఆ?
మీ ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదా, నువ్వు వెళ్ళొచ్చేస్తావా?
ఎప్పుడు అలాగే చేస్తారు, నేను ఎక్కడికి వెళ్ళను, మీరు మారారు ఇంకా. ఛీ, ఈయనెప్పుడు ఇంతే, ఎక్కడికి తీసుకువెళ్ళరు.
ఏమైందమ్మా అలా ఉన్నావు? అబ్బాయి వస్తున్నాడంట.
రావట్లేదంట అత్తయ్యగారు, ఎప్పుడు ఇంతే కదా.
అదేంటమ్మా అలా అంటున్నావు?
మరేంటి అత్తయ్యగారు, రెడీ అవ్వమంటారు, మళ్ళీ నాకు కుదరట్లేదంటారు, మరి ఎలాగా చెప్పండి?
ఆఫీసులో వర్క్ ఉంటుంది కదమ్మా, నువ్వు అర్థం చేసుకోవాలి.
మరి అలాంటప్పుడు నన్ను రెడీ అవ్వమండం ఎందుకు అత్తయ్య గారు? మొన్న బయటికి తీసుకెళ్తా రెడీ అవ్వు అన్నారు, రెడీ అవ్విన తర్వాత ఫోన్ చేసి నేను రావడం లేదు అన్నారు. ఇది కరెక్ట్ కాదు కదా అత్తయ్య గారు, ప్రతిసారి ఇలాగే చేస్తున్నారండి. మరి ఏం చేయమంటారు కోప్పడకుండా?
అది కాదమ్మా, అర్జెంట్ వర్క్ ఏదైనా ఉండి ఉండొచ్చు.
ఏ మీ అబ్బాయిని వెనకేసుకుని వస్తున్నారా?
మా అబ్బాయి అనే కాదమ్మా, మగవాళ్ళు ఎవరైనా బిజీగా ఉన్నప్పుడు మనమే అర్థం చేసుకోవాలి. డబ్బు సంపాదించడానికి బయటకు వెళ్ళారంటే వాళ్లకు బోల్డ్ టెన్షన్స్ ఉంటాయి, అవన్నీ మనమే అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నా లైఫ్ ఎలా ఉందో చెప్పు.
మీ లైఫ్కి ఏంటండి, మామయ్య గారు ఎక్కడ పడితే అక్కడ తిప్పుతారు మిమ్మల్ని.
అవును కదా, నా పెళ్ళైన కొత్తలో అయితే ఎన్నో ఎక్కువ ఇబ్బందులు పడేదాన్ని. అలాగని నేనెప్పుడూ కూడా మీ మామయ్య గారి మీద కోప్పడలేదు. అలా ఓర్చుకుని సహనంగా ఉన్నాను కాబట్టే ఈ రోజు నా లైఫ్ ఇలా ఉంది. నేను ఇలాగే ఒకరోజు కోపంతో బాధపడుతుంటే మా అత్తయ్య గారు చూసి ఇలా చెప్పారు, మగవాళ్ళనే మనమే అర్థం చేసుకోవాలి, వాళ్ళు నిరంతరం కష్టపడేది మన కోసమే కదా అని మనం తెలుసుకున్నప్పుడే మన జీవితం బాగుంటుంది అని చెప్పేవారమ్మా. ఆ రోజుల్లో నేను అది అర్థం చేసుకున్నాను కాబట్టే అప్పటి నుంచి ప్రతిదానికి కోప్పడ్డం మానేశాను. నువ్వు కూడా అర్థం చేసుకోమ్మా, నీ లైఫ్ నువ్వు అనుకున్నట్టు ఉంటుంది. అమ్మా వేనా, ఇలాంటి చిన్న చిన్న వాటికి నువ్వు ఆవేశపడకమ్మా, అది నీకే అనర్థం. నా మాట వినమ్మా, ముందు ముందు నువ్వెంత హ్యాపీగా ఉంటావో.
సరే అత్తయ్య గారు, మీరు చెప్పినట్టే వింటాను. మీ అబ్బాయి మీద ఇంకెప్పుడు కోప్పడను.
అలాగేనమ్మా, చక్కగా అర్థం చేసుకున్నావు. అందరు అమ్మాయిలు ఇలా అర్థం చేసుకుంటే వాళ్ళ కుటుంబంలో కలహాలే ఉండవు, వాళ్ళ జీవితం కూడా హాయిగా ఉంటుంది.